తెల్లటి దుప్పటి పరిచినట్టుగా కనిపించే అందమైన మంచు కింద ప్రాణాలు తీసే వైరస్లు ఉన్నాయా? గ్లోబల్ వార్మింగ్ కారణంగా మంచు కరిగితే ప్రపంచం నాశనమైనట్టేనా అంటే అవుననే అంటున్నారు శాస్త్రవేత్తలు. భారతదేశానికి రక్షణ కవచంగా నిలిచే అందమైన హిమాలయ పర్వతాల్లో ఊహించని ప్రమాదం పొంచి ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. హిమాలయ గ్లేషియర్లో సుమారు పదిహేడు వందల ప్రాచీన వైరస్లను శాస్త్రవేత్తలు గుర్తించారు. దాదాపు నలభై వేల ఏళ్లుగా ఆ వైరస్లు నిద్రాణ స్థితిలో ఉన్నట్లు భావిస్తున్నారు. గ్లోబల్ వార్మింగ్ కారణంగా మంచు కరిగిపోతే ఆ వైరస్లు ప్రపంచం మీద దాడి చేసే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం ఆ శాంపిళ్లను తీసుకుని అమెరికాలోని ఒహాయో స్టేట్ యూనివర్సిటీ అధ్యయనం చేశారు.
కోవిడ్ మహమ్మారి దాదాపు రెండేళ్ల పాటు ప్రపంచాన్ని కుదిపేసింది. ఈ వైరస్ బారిన పడి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత వేరియంట్ల రూపంలో ఇంకా భయపెడుతూనే ఉంది. ఇప్పుడు కొత్త కొత్త వైరస్లు ప్రపంచాన్ని భయపెడుతూనే ఉన్నాయి. తాజాగా ఇప్పుడు మరో వైరస్ ప్రపంచాన్ని అతలాకుతలం చేసే ప్రమాదం ఉందని తాజా పరిశోధనల్లో వెల్లడైంది. దాదాపు నలభై ఎనిమిది వేల ఏళ్ల క్రితం మంచు ఫలకాల కింద కూరుకుపోయిన వైరస్లు బయటపడే అవకాశం ఉందని జీవశాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. వేల ఏళ్ల క్రితం మంచు కింద ఉండిపోయిన వైరస్లు పర్యావరణ మార్పుల కారణంగా మంచు కరిగిపోయి బయటకొస్తున్నాయి. హిమాలయ గ్లేసియర్లలో ఉంటున్న సుమారు పదిహేడు వందల ప్రాచీన వైరస్ జాతుల ఆనవాళ్లను అమెరికా శాస్త్రవేత్తలు గుర్తించారు. టిబెట్ పీఠభూమిలో ఉన్న గులియా మంచు పర్వతాల్లో ఆ వైరస్లు ఉన్నట్లు పసిగట్టారు. వీటిలో కొన్ని వైరస్లు సుమారు నలభై వేల ఏళ్ల క్రితం నాటివిగా ఉన్నట్లు భావిస్తున్నారు. అమెరికాలోని ఓహియో స్టేట్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ జీపింగ్ జాంగ్ నేతృత్వంలో ఆ వైరస్లపై అధ్యయనం జరిగింది. అయితే శతాబ్దాలుగా వాతావరణ పరిస్థితులు మారుతుంటే ఆ వాతావరణానికి తగినట్లు ఎలా ఆ వైరస్లు తట్టుకున్నాయో రిపోర్టులో తెలిపారు. నేచర్ జియోసైన్స్ జర్నల్లో ఆ నివేదికను ప్రచురించారు. ఐస్ కోర్లను డ్రిల్ చేసి తీసిన శాంపిళ్లను శాస్త్రవేత్తలు పరీక్షించారు. వేల సంవత్సరాల నుంచి పేరుకుపోయిన మంచుగడ్డల్లోని పొరలను అధ్యయనం చేశారు. ప్రతి పొరలోనూ కీలకమైన పర్యావరణ సమాచారం ఉన్నట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. వేల వేల సంవత్సరాల క్రితం నాటి సూక్ష్మజీవులు, వైరస్లు ఉన్నట్లు గుర్తించారు. గులియా గ్లేసియర్లోని సుమారు మూడు వందల పది మీటర్ల లోతైన ఐస్ కోర్ నుంచి మంచు శాంపిల్ను సేకరించి స్టడీ చేశారు. అడ్వాన్స్డ్ టెక్నిక్ల ద్వారా వైరస్లకు చెందిన డిఎన్ఏలను టెస్ట్ చేశారు. దీంతో సుమారు పదిహేడు వందల ఐదు రకాల విభిన్న వైరస్ జాతులను గుర్తించారు. అయితే వాతావరణ పరిస్థితులను అనుసరించి ఆ వైరస్లలో జన్యు తేడాలున్నట్లు నిర్ధారించారు. హిమాలయ ప్రాంతానికి చెందిన కొన్ని వైరల్ కమ్యూనిటీలకు చెందిన వివరాలను వెల్లడించారు. సుమారు పదకొండు వేల ఏళ్ల క్రితం యాక్టివ్గా ఉన్న వైరస్లు గుర్తించారు. వైరస్ పనితీరుకు, వాతావరణ మార్పుకు బలమైన కనెక్షన్ ఉన్నట్లు శాస్త్రవేత్తలు విశ్లేషించారు. వాతావరణం మారుతున్న కొద్దీ కొత్త వైరస్లు పుట్టుకొచ్చినట్లు అంచనా వేశారు. ప్రకృతి పరిణామం వల్లే వైరల్ జనాభా పెరుగుతున్నట్లు స్టడీలో తెలిపారు.
ఇక ఆర్కిటిక్ ఖండంలో చాలా ప్రాంతం మంచుతో కప్పబడే ఉంటుంది. కొన్ని వేల ఏళ్ల క్రితం అక్కడున్న వైరస్లు మంచు కింద కూరుకుపోయాయి. అయితే ప్రస్తుతం భూతాపం పెరిగిపోవడంతో అక్కడ మంచు కరిగిపోతోంది. ఇదే పరిస్థితి మరికొన్ని రోజులు కొనసాగితే మంచు కరిగిపోయి ఆ వైరస్లు ముంచుకొచ్చే ప్రమాదముందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. అయితే ఇన్ని రోజులు నిద్రాణ స్థితిలో ఉన్న వైరస్లు మరొక జీవికి సోకే శక్తి ఉండే అవకాశం కూడా లేకపోలేదంటున్నారు సైంటిస్టులు. రష్యాలోని సైబీరియా ప్రాంతంలోని యకూచి అలాస్ సరస్సులో సైంటిస్టులు పరిశోధనలు చేశారు. అక్కడ తవ్వి తీసిన నమూనాల్లో పురాతన వ్యాధికారక వైరస్లున్నట్లు గుర్తించారు. వాటిలో కొన్నింటిని జాంబీ వైరస్లుగా కనుగొన్నారు. ఆర్కిటిక్ ఖండంలో కొన్ని ప్రాంతాల్లో అత్యంత చల్లని, ఆక్సిజన్ రహితంగా ఉంటాయి. అలాంటి ప్రాంతాల్లో ఈ వైరస్లు ఎన్ని వేల ఏళ్లున్నా వాటిలో జీవం ఉంటుందని సైంటిస్టులు చెబుతున్నారు. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఆ మంచు కరిగి వైరస్లు బయటపడితే వాటి కారణంగా ఎలాంటి వ్యాధులు వస్తాయనేది ఊహిస్తేనే భయంకరంగా ఉంటుందని సైంటిస్టులు చెబుతున్నారు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇదే తరహా వైరస్లను పరిశీలించిన సైంటిస్టులకు షాక్ ఇచ్చే రిజల్ట్స్ వచ్చాయి. ల్యాబ్లో అభివృద్ధి చేసిన జీవులకు ఈ వైరస్లు సోకాయి. దీంతో ఇప్పటి వరకు నిద్రాణ స్థితిలో ఉన్నాయనుకున్న వైరస్లు బయటపడితే అతి వేగంగా సోకే ప్రమాదముందని తెలుస్తోంది. అయితే ఆర్కిటిక్ ప్రాంతంలో మానవ సంచారం పెరగనంత వరకు ఎలాంటి ప్రమాదం లేదు. అయితే మనుషుల సంచారం అక్కడ పెరిగితే మాత్రం, అంటువ్యాధులను వ్యాపింపజేసే వైరస్లు అక్కడుంటే మాత్రం అవి ప్రపంచానికి కొత్త వ్యాధులను పరిచయం చేసే అవకాశం ఉందంటున్నారు.